హలో అండి, welcome back to my YouTube channel. No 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 no, our YouTube channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఫుల్ ఖుషీగా ఉన్నాను. అదేంటంటే మీకు తర్వాత షేర్ చేసుకుంటా, మధ్యలో కానీ లాస్ట్ కానీ చెప్తా, మీకు షేర్ చేసుకుంటా మీతోటి. ఖచ్చితంగా మీతో షేర్ చేసుకునే విషయం అది ఖచ్చితంగా చెప్తాను. సరే, వీడియోలోకి పోదాం రండి. ఇదిగోండి, ఈరోజు దమ్ biryani చేస్తున్నా. ఈరోజు వచ్చేసి దమ్ biryani చేస్తున్నా. సంతోషం ఏంది మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటా మీతోటి. దమ్ biryani చేస్తున్నా సంతోషానికి నేను ఈరోజు. ఇదిగో రండి చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ పెరిగేసి ఫస్ట్ ముక్కలు ఇదిగోండి చికెన్ అయితే కడిగి పెట్టేసిన. ముందు దీనికైతే పట్టించను. ఫస్ట్ ఏం చేస్తానంటే నేను పెరిగేసి మసాలాలని వేసి, మసాలాలు మొత్తం వేసి ముందు టెస్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి టెస్ట్ చేస్తాను, ఎందుకంటే నీసు పడ్డాక ఎవరికి నోట్లో పెట్టుకోబుద్ధి కాదు, అందుకని ఇట్లా చేసి టెస్ట్ చేస్తాను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాక దాంట్లో కలుపుతా నేను. ఎవరైనా ఇట్లయితే చేసుకోండి, డైరెక్ట్ దాంట్లో కలపొద్దు ఎవరు కూడా. ఓకే అండి, కంటిన్యూ అవుతుందో చూస్తున్నాను వీడియో. అన్నీ వేసేసిన పర్ఫెక్ట్గా అయితే కలిసిపోయింది. ఇక దీంట్లోకైతే కలిపేసేస్తాయి. ఇక మొత్తం biryani మసాలా అందరికీ తెలిసిందే కదా biryani అంటే. biryani మసాలా ఇదిగోండి, ఎవరెస్ట్ biryani మసాలా వాడతా నేను. బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. ఇది వచ్చేసి బాగుంటుంది ఇది. ఇక మొత్తం దీంట్లో వేసి అయితే కలిపేసేస్తా. కలిపేసి మంచిగా మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేస్తే మంచిగా నానిపోద్ది, ముక్కలన్నిటికి పడుతుంది కదా, ముక్కలన్నిటికి పడుతుంది కదా. మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మంచిగా మంచిగా మ్యాగ్నేట్ అయిపోద్ది. ముక్క కూడా మంచిగా ఉంటుంది కదా, మంచిగా మసాలాన్ని పట్టేస్తే.
అయితే ఒకటండి, అల్లం పేస్ట్ ఒక్కటే నేను దీంట్లో వేయలేదు, మిగతా మసాలాలు మొత్తం వేసిన. అల్లం పేస్ట్ ఎప్పుడు కూడా పచ్చిది దీంట్లో వేయదు, డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోండి, బాగుంటుంది. పిల్లలు ఇట్లా వేస్తే ఇష్టపడరు, అసలు నోట్లో కూడా పెట్టుకోలేరు biryani ని. అల్లం పేస్ట్ ఎప్పుడైనా సరే ఆయిల్లో ఫ్రై చేయండి, బాగుంటుంది టేస్టీగా. ఎందుకంటే పచ్చి స్మెల్ అంతా పోతుంది కదా, బాగుంటుంది. ఇదిగోండి మంచిగా కలిపేసిన కదా, బాగా ముక్కలన్నిటికీ పట్టేసింది నీట్గా. ఇక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా రెడీ చేయడమే మనం biryani ని.
బాస్మతి రైసు ఈ సందర్భం కోసమే నెల రోజుల నుంచి ఈ బాస్మతి బియ్యం తెచ్చి పక్కన పెట్టేసిన వండకుండా, ఈ సందర్భం కోసమే ఇప్పుడు తీస్తున్న సీలు. పాపం మా పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ బియ్యం ఎప్పుడు వండుతావా అని. ఈరోజు సీలు తీస్తున్న, నెల రోజులు అయింది తెచ్చివి. ఈ సందర్భం కోసం నేను పక్కన పెట్టేస్తున్నా. కిలో బియ్యం అండి ఇవి. ఒక పావు కిలో మామూలు బియ్యం కూడా వేస్తా.
ఇదిగోండి, అచ్చం బాస్మతి రైస్ అయితే అసలు తినలేము. ఎప్పుడైనా సరే కిలోకి పావు కిలో బియ్యం వేసుకోండి. మన ఇంట్లో వాడుకునే రైసు మన ఇంట్లో వాడుకుంటాం కదా, స్టోర్ బియ్యం కాకుండా మామూలు బియ్యం. ఆ బియ్యం కిలోకి అయితే పావు కిలో ఖచ్చితంగా వేస్తానండి నేను ఎప్పుడైనా సరే biryani చేసేటప్పుడు. నేనైతే ఇట్లానే చేస్తాను. ఇదిగోండి, బియ్యం కూడా కడిగి పెట్టేసిన. ఒక హాఫ్ అన్ అవర్ ఇది కూడా నానితే బాగుంటుంది కదా. అటు చికెన్ నానుతుంది, ఇటు బియ్యం నానుతుంది కదా, రెండు ఒకటేసారి నానతాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వండుకుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి మా సాయిని చూపిస్తా. పాపం మా కొత్తిమీర పుదీనా అన్నీ ఒలుస్తూ ఉన్నాడు. హాయ్ చెప్తున్నాడు మీకు. నాకు పనులు అన్ని పనులు సాయం చేస్తాడండి మా సాయి. కూర్చొని ఒలుస్తూ ఉన్నాడు కొత్తిమీర పుదీనా. అదిగోండి రెండుసార్లు హాయ్ చెప్తున్నాడు. ఇదిగోండి, ఎసిట్లో మసాలా దినుసులు అన్నీ వేసేసిన, ధనియాల పొడి మసాలా దినుసులు మొత్తం వేసిన. ఇదిగోండి ఆయిల్ కూడా కొద్దిగా వేస్తాను, బియ్యం అతుక్కోకుండా ఉంటుంది కదా అన్నం. ఇంకా బియ్యం కూడా నానిపోయినాయండి. ఇక నా అన్నీ వేసేసిన. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తానండి ఇందులో, అప్పుడు అన్నం కూడా చప్పగా లేకుండా ఉంటుంది కదా. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి లవంగా చెక్క లవంగా రెండు వేసిన. నేను ఆయిల్లో వేస్తానండి మళ్ళీ కొన్ని మసాలా దినుసులు, కొన్ని అంటే కొన్ని కాదు, ఈ రెండే వేస్తాను, చెక్క లవంగానే వేస్తాను. ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా వేస్తున్నా. అల్లం పేస్ట్ ఇట్లా ఎప్పుడైనా సరే biryani చేసేటప్పుడు మీరు ఆయిల్లో ఫ్రై చేయండి, పచ్చి వాసన ఉండదు, బాగుంటుంది కూడా టేస్టు, పచ్చి వాసన అంతా పోతుంది. ఇదిగోండి పుదీనా కూడా నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తా. పుదీనా ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ అరోమా ఎంత బాగుంటుందంటే భలే ఉంటుంది అసలుకి. నేను అందుకనే పుదీనా మటుకు ఖచ్చితంగా ఆయిల్లోనే ఫ్రై చేస్తా, కొత్తిమీర మటుకు పైన చల్లుతా, కొత్తిమీర మటుకు ఫ్రై చేయను, పుదీనా ఒక్కటే ఆయిల్లో ఫ్రై చేస్తా. ఇదిగోండి అల్లం పేస్టు పుదీనా రెండు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ మూత పెట్టేస్తా, నీట్గా ఫ్రై అయిపోతాయి రెండు కూడా. ఇదిగోండి మా చిన్నోడు ఏందో జోక్ చెప్తున్నాడు, నాకు నవ్వు వస్తుంది. ఆ స్మెల్ బాగుంటుంది, అది నేను ఇట్లా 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 అంటుంటే ఆ అరోమా బాగుంటుందని మా సాయి వచ్చేసి అది ఆయన కూడా దగ్గరికి వచ్చి చూస్తున్నాడు. దానికే నాకు నవ్వు వస్తుంది. ఇదిగోండి చికెన్ కూడా వేసేసిన మంచిగా, కాస్తంత అది కూడా పచ్చితనం పోతుంది కదా ఫ్రై అయితే ఆయిల్లో.
ఇదిగోండి ఎసురు మరిగిపోయినాయి, బియ్యం వేసేస్తున్నా. రండి రండి, ఎక్కడ ఉండిపోయారు రండి చూద్దురు.
చూడండి, నా biryani చేస్తున్నా ఈరోజు. ఇదిగోండి, బియ్యం ఉడుకుతుంది కదా, ఒక్కసారి అట్లా కలిపేసుకుంటే మాటి మాటి కలపద్దు, మళ్ళీ బియ్యం చిదురు చిదురు అవుతుంది. ఒక్కసారి కలిపేస్తే కిందది పైకి వచ్చేస్తుంది, మంచిగా ఉడికిపోద్ది. ఇదిగోండి, కాస్తంత అయితే ఉడకబెట్టేసిన, మరీ పచ్చిగా లేకుండా ఉంటుంది కదా, దీన్ని కూడా కాస్తంత ఉడకబెట్టేసిన. ఇంకా ఇది అన్నం అయిపోతే ఇంకా దాని మీద వేసేసి దమ్ పెట్టేస్తా.
ఇదిగోండి, ఇందాక మనం పెరుగులో వేసి చూసుకున్నాం కదా, అప్పుడు సాలకపోయినా కూడా మళ్ళీ దీన్ని కాస్త ఉడకబెడతాం కదా, దీంట్లో మళ్ళా మనకు ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నీ చూసుకోవచ్చు మళ్ళా, ఎందుకంటే కాస్త ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. రొంపేసిన కాస్తంత వాటర్ ఉంచుతా నేనైతే. కాస్తంత వాటర్ ఉంచితే కొంచెం మనం నీళ్ళు తగ్గినా ఈ నీళ్ళు సరిపోతాయి, అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి, ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నా, ఎందుకంటే అన్నం ఖరాబ్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు కాస్త ఎండలు పడుతున్నాయి కదా, అన్నం ఖరాబ్ అవ్వకుండా రేపు మధ్యాహ్నం దాకా అన్నం ఫ్రెష్గా ఉంటుంది, అన్నం ఖరాబ్ అవ్వదు అనమాట. ఒక నిమ్మకాయ అయితే పిండుకోండి దీంట్లో. ఇదిగోండి, కాస్తంత నెయ్యి కూడా వేస్తున్నా, ఇందాక వేసినా కదా కొద్దిగా మిగిలింది, పైన నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర. కలర్ ఏం వేయనండి నేను, మా పిల్లలకి మళ్ళా హెల్త్ ఏమన్నా పాడైనా చేసినా నాకు ఇబ్బంది, కలర్ అట్లా ఏం వేయను నేను. కలర్ అయితే ఏం వేయను, పిల్లల హెల్త్ చూసుకోవాలి కదా. ఇక దమ్ పెట్టేస్తాను పొయ్యి మీద.
ఒక 5 మినిట్స్ అయితే ఫ్రీ హీట్ చేద్దాం. మంచిగా ఇది వేడెక్కితే ఇంకా దబర పెట్టేసినామంటే అయిపోద్ది.
ప్రీ హీట్ అయిపోయింది పెను, ఇదిగో పెట్టేసిన. నా కాడైతే ఇదిగో ఈ రోల్ అయితే ఉందండి, ఈ రోల్ ఉంది నా కాడ. ఇక్కడ బరువు ఇదే, అబ్బా ఇంకా ఆ రోల్ అయితే ఉంది నా కాడ, అదైతే పెట్టేసేసిన. ఇదిగోండి ఈ రోల్ అయితే ఉంది, ఇంకా పెట్టేసిన. ఇంకా నా 10 మినిట్స్ మటుకు ఫుల్ పెడతాను, ఒక 20 మినిట్స్ మటుకు స్లోలో పెట్టేస్తా, అయిపోద్ది ఇక. ఇదిగోండి biryani లోకి కొద్దిగా కర్రీ చేస్తా, కొద్దిగా అయితే తీసి పక్కన పెట్టినా, అంతా వేయలేదు. కొంచెం కర్రీ కూడా చేస్తాం, పిల్లలు తింటారు. పులుసులా పెడితే ఉత్తి biryani తినలేరు కదా, కొంచెం గ్రేవీ కూడా పెడితే పిల్లలు తింటారు మంచిగా. అల్లం పేస్ట్, ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేస్తున్నా. ఇదిగోండి పీసులన్నీ వేసేసిన. ఇంకా మనం మసాలాలు ఏం వేయబడలేదు, ఇందాక కలిపి పెట్టేసినాం కదా దమ్ బిర్యానీలోకి, ఇంకా మసాలాలు సరిపోతాయి. కాస్త నూనెలో బాగా మగ్గనిచ్చేసి వాటర్ పోసేసుకున్నామంటే నీ స్మెల్ రాదు, బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్లో మగ్గిపోయింది కదా. ఇందాక మనం దీంట్లోనే కదా తీసేసింది. ఈ మసాలా అంతా ఎందుకు పోవాలా, అందుకని దీంట్లో నీళ్ళు పోసేసిన వాటర్ మంచిగా ఆ వాటర్ పోసేస్తున్నాం. మన ఆడవాళ్ళు ఏదో కూడా ఊరికనే బానేం కదా, ఉత్తగా వచ్చింది వదలము, ఫ్రీగా వచ్చింది అంతకే వదలము, ఏది కూడా వేస్ట్ బానేము. మంచిగా చార్వా కూడా రెడీ అవుతుంది మంచిగా కర్రీలోకి. ఇంకొంచెం వాటర్ పోద్దాం. మంచిగా రైస్లోకి పలసగా ఉంటేనే బాగుంటుంది కదా బిర్యానీలోకి, మరి తిక్కుగా ఉన్నా కూడా అంత బాగుండదు. కాస్తనే వాటర్ పోస్తే ఇది ఉడికేలేక కొంచెం ఈ నీళ్ళు కూడా చిక్కబడతాయి.
మీకు చెప్తా అన్నాను కదా ఈ సంతోషం. ఇదిగోండి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇక మా పిల్లలు వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా biryani చేయాల్సిందే మమ్మీ అన్నారు పిల్లలిద్దరూ. ఇక నా biryani అయితే చేసిన అండి, చూశారు కదా మీరు, మొత్తం మీకు చూపించిన కదా biryani చేసింది. ఇక biryani చేసిన ఇక థమ్స్అప్ అయితే తీసుకొచ్చుకున్నారు పిల్లలు. ఓకే అండి, ఇదేనండి నా సంతోషానికి కారణం. 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా thanks అండి. నన్ను ఇట్లా ఆదరిస్తున్నందుకు చాలా thanks. ఇంకా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. చాలా thanks అండి మీ అందరికీ, మీరంతా ఇంత అభిమానిస్తున్నందుకు. ఓకేనండి.
ఓకే అండి, మా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ అండి లైక్ మటుకు ఖచ్చితంగా కొట్టండి. మీరు లైక్ కొడితే నేను ఇంకా వీడియోలు చేయాలని మోటివేషన్ కలిగిద్ది నాకు. ప్లీజ్ అండి, లైక్ మటుకు ఖచ్చితంగా కొట్టండి మా వీడియో కానీ నచ్చితే. ఓకే అండి, బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
వద్దు, పక్కన ఏదో మందులు తెచ్చుకున్నాను.